అందరికీ నమస్కారం బియ్యం దొంగ పేరు నాని పందికొక్కులాగా ఏడు వేల ఐదు వందల ఎనభై బస్తాల బియ్యాన్ని ఇవాళ వచ్చి నీతి కవులు చెప్తా ఉన్నాడు మళ్ళీ ఒక డ్రామా ఒక అపుత కల్పన సృష్టించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు బస్తాలు దగ్గర దగ్గర ఒక బస్తా రెండు బస్తాలు కాదు ఇవన్నీ కూడా పేద ప్రజలకి ప్రభుత్వం పంచాల్సినటువంటి బియ్యాన్ని నీ సొంత గోడౌన్లో తరలించేసి గోడౌన్ నుంచి డబ్బులు కొట్టేసి కనీసం మీ భార్య పేరు మీద ఉంది గోడౌన్ రేపు పొద్దున ఏదైనా వస్తుందని భయం బొంకు లేకుండా ఇవాళ మళ్ళీ బొంకుతా ఉన్నాడు వచ్చి ఇంకా పైగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి వెళ్ళి నేను ఏదో చెప్పానని ఆడవాళ్ళని ఎందుకు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారని అక్కడ మంత్రులు అందరూ ఉన్నారని ఎమ్మెల్యేలు ఉన్నారని ఎందుకయ్య నువ్వు ఇంకా ఇంత సిగ్గుమాలినటువంటి ఇంకా అసలు అసలు మనిషి పొడకే కాదు నీది అసలు మనిషివే కాదు ఒక ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తివి నువ్వు నీ భార్యను అడ్డం పెట్టుకుని నీ భార్య ద్వారా ఇవాళ రాజకీయంగా లబ్ధి పొందాలి లేకపోతే సింపతి పొందాలి అని నువ్వు అనుకుంటున్నావేమో అవి సాధ్యం కావు ఇవాళ దీనికి సూత్రధారి పేరు నానినే దీ కేసు నుంచి తప్పించుకోలేడు హండ్రెడ్ పర్సెంట్ ఈ గోడౌన్ ఏ రోజు కూడా మీ భార్య గారి ఇనాగ్రేషన్కి సంబంధించి కానీ మీ భార్య గారికి సంబంధించి కానీ మేము ఎప్పుడు లేదు నువ్వే చేసావు నీదే బాధ్యత దీంట్లో ఇవాళ నువ్వు చేసావు కాబట్టి తప్పించుకోవడానికి నెల రోజుల నుంచి ఊరు రోజులు పెట్టి పారిపోయి మేము డబ్బులు కట్టేస్తాం కదా మాకేమవుతులే అని అనుకుంటా ఉన్నారు దొంగని దొంగతనం చేసిన దొంగ దొంగే డబ్బులు కడితే దొరైపోడు మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడవాళ్ళు గౌరవాల గురించి ఏ ఆనాడు ఏమైంది మీకు భువనేశ్వర్ గారి గురించి నిండు సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ఆడబిడ్డ గురించి మాట్లాడినటువంటి మాటలు ఆ నిండు సభలో మాట్లాడినప్పుడు నీ గుణం ఎక్కడ సచ్చింది నువ్వెక్కడ చచ్చావు ఆడ వయసుతో కూడా చూడకుండా డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ఆడబిడ్డలను తీసుకెళ్తా ఉంటే ఆ రోజు ఎక్కడ చచ్చావు నువ్వు ఏమైంది నీకి నీ గుణం ఏమైంది ఆ రోజు డి ఉంది కదా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇవాళ మీ పాపం పడినది కాబట్టి ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తే గజగజ ఉణికిపోతా ఉన్నావే ఇవాళ నువ్వు చెప్తా ఉన్నావు పేరు పెట్టారు మా మేనేజర్కి నాకేం సంబంధం లేదు పేరుకే మేము మేనేజర్దే అని చెప్పి తోసేస్తున్నాం మేనేజర్ మీదకి ఏప్రిల్లో జరిగిందని నువ్వే చెప్తా ఉన్నావు ఇవాళ మీ మేనేజర్ నాకు సంబంధం లేదని అంటున్నావు లేదు మేనేజర్ని తీసుకొచ్చి కొడితే ఆయన ఆయనతో బలవంతంగా మా పేర్లు చెప్పి చెప్పిస్తా ప్రయత్నం చేస్తున్నారంట నువ్వు చేసిన పనేది నువ్వు ఆ రోజున నా మీద చిన్న చిన్న పిల్లలు నా పక్కన ఉండే వాళ్ళని తీసుకెళ్ళి కాళ్ళు తా పైకి ఏలాడేసి బట్టలు తీసి చెతకబాజు బాధించి అక్రమంగా నా పేర్లు పెట్టించావు అంతే నీ వెంటాడుతుంది ఆ భయమే నేను వెంటాడుతుంది కర్మఫలం మేము ఎవరు చెక్కర్లా కర్మఫలాన్ని ఎవరు తప్పించుకోలేరు భగవంతుడైనా క్షమించాడు కానీ క్షమి క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదని చెప్తారు ఇవాళ అదే జరుగుతుంది నీ విషయంలో అది గుర్తుపెట్టుకో నీకు నిద్ర లేని రాత్రులే నీకు నిద్రలేని రాత్రులే స్టార్ట్ అయినాయి నువ్వు చేసినటువంటి పాపాలు ప్రమాణాలు తల్లి మీద ప్రమాణం చచ్చిపోయిన వాళ్ళ మీద ఎవరైనా ప్రమాణం చేయడం నేను ఎప్పుడు చూడలే మీరు ఎవరైనా చూసారేమో ఆవిడ చనిపోయి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది వాళ్ళ తల్లి మీద ప్రమాణం అంట అక్కడ ఏం చేయలేదని రెండేళ్ళ క్రితం చచ్చిపోయిందిగా ఆవిడ అంతకుముందు చేసే ప్రమాణాలు మా అమ్మ మీద ఒట్టు పెదపట్నం పోర్టు అన్నావు బందర్ పోర్టు బందర్లో కట్టకపోతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయను ముక్కు నేలకు రాసి కోనే సెంటర్లో రాజకీయ సన్యాసం చేస్తాను అన్నావు ఎక్కడికి పోయినాయి ఈ ప్రమాణాలు